వీళ్ళు పెట్టినటువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టాన్ని పెట్టినటువంటి వన్ కుమార్ గారు ఈ అక్క పెట్టుకుని ఈ గవర్నమెంట్ ఈ గోడీ ఎమ్మెల్యే అందరూ ఎక్కడ ఉన్నారు వేరే సంవత్సరంలో ఈ నోట్లకి ఎక్కడ లెక్కిస్తే పన్నెండు బాస్ల్లో మొత్తం పదకొండు కోట్లు చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబోయినటువంటి పన్నింగ్ ఆసుపత్రిని మధ్యవర్తుల సమస్యల్లో వీటి అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ ప్రత్యర్థ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంక్రాసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది